Hyderabad లో Hydra అక్రమ నిర్మాణాల కూల్చివేత రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఇక Nagarjuna N Convention కూల్చివేత తర్వాత Hydra పైన రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి నెలకొంది. Telangana లో Nagarjuna N Convention కూల్చివేత ప్రకంపనలు కనిపిస్తున్నాయి. ఇక Hydra తరహాలో ప్రతి జిల్లాలోనూ అక్రమ నిర్మాణాలను కూల్చివేయడానికి వ్యవస్థలను ఏర్పాటు చేయాలన్న డిమాండ్ పెద్ద ఎత్తున వినిపిస్తుంది. నిన్నటికి నిన్న Warangal లో అక్రమ నిర్మాణాల కూల్చివేతకు వాడ్రాను ఏర్పాటు చేయాలని కొందరు భావిస్తే, Congress ఎమ్మెల్యే కూడా ఆ విషయాన్ని వెల్లడిస్తే, ఇక తాజాగా Kadra ఏర్పాటు చేయాలని, అక్రమ నిర్మాణాలను కూల్చివేసి చెరువులను పరిరక్షించాలని Karimnagar ప్రజలు కోరుతున్నారు. Telangana సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులను కలిసి ఈ విషయంపై విజ్ఞప్తి చేయాలని Congress నేతలు సైతం సన్నాహాలు మొదలుపెట్టారు. గత ప్రభుత్వ హయాంలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా చెరువులు, కుంటలు కబ్జాలకు గురయ్యాయి. Karimnagar శివారులో 25 ఏళ్ల క్రితం పదుల సంఖ్యలో చెరువులు, కుంటలు ఉండేవి. అయితే LMD reservoir full tank level పరిధిలో అక్రమ నిర్మాణాలు పెద్ద ఎత్తున జరిగాయి. గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున భూ ఆక్రమణలు జరిగాయని, ప్రభుత్వ భూములను పరిరక్షించాల్సిన పాలకులు, నాయకులే దగ్గరుండి మరీ ప్రభుత్వ భూములు కబ్జాలో ప్రధాన పాత్ర పోషించారని విమర్శలు ఉన్నాయి. పేదల భూములను సైతం కబ్జా చేసి జలగల్లాగా పట్టి పీడించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఆక్రమణల విషయంలో చాలా సీరియస్ గా నిర్ణయం తీసుకుని ప్రభుత్వ భూముల పరిరక్షణకు Hyderabad లో Hydra తో రంగంలోకి దిగడంతో Karimnagar లో కూడా అటువంటి ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తే బాగుంటుందని Karimnagar వాసులు, కొందరు Congress పార్టీ నేతలు కోరుతున్నారు. త్వరలోనే Karimnagar Congress పార్టీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఈ మేరకు విజ్ఞప్తి చేస్తామని అంటున్నారు. అక్రమ నిర్మాణాలు, భూ కబ్జాలపై ఉక్కుపాదం మోపి ప్రభుత్వ భూములను, చెరువులను కాపాడుతామని చెబుతున్నారు. Congress ప్రభుత్వ హయాంలో జరుగుతున్న ప్రస్తుత Hydra కూల్చివేతల పర్వం రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో నిర్వహిస్తే బాగుంటుందని భావిస్తున్నారు. Karimnagar లో Kadra ఏర్పాటు చేసి భూ అక్రమార్కుల భరతం పట్టాలని కోరుతున్నారు.